Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం 237 స్క్వేర్ యార్డ్స్ సైట్లో ఉన్నటువంటి west face 2 commercial shops and north face 2 BHK independent house ఈ రెండు కూడా సేల్కు ఉన్నాయి. అవి మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. ఎవరికైతే కమర్షియల్ షాప్స్తో పాటు ఇండివిజువల్ హౌస్ కావాలనుకుంటున్నారో వాళ్ళకి మంచి అవకాశం. ఆర్ లేదు అంటే మీకు షాప్స్ సెపరేట్ డాక్యుమెంట్తో కన్స్ట్రక్షన్ చేశారు. 20 గజాలు హౌస్ 217 స్క్వేర్ యార్డ్స్, 217 గజాలలో హౌస్ని కన్స్ట్రక్షన్ చేశారు. సో విడివిడిగా కావాలన్నా సరే ఇది మనకి అవకాశం ఉంది. అండ్ దీని location Rajahmundry east railway station, railway station back side, ఇలా Balajipeta bommuru HUKUMPETA వెళ్ళే రోడ్డు ఉంటుంది కదా, ఆ రోడ్డులో ఉంది. ఈ హౌస్ నుండి railway station 1.3 km, just 1.3 km, very near by. And ఇది prime location, చాలా బాగుంటుంది. Godavari water facility, 40 feet CC road and near by DMart. DMart వచ్చి 1.1 km, highway కూడా 1 km ఉంటుంది. సో అన్ని విధాలుగా కూడా మంచి ప్రాపర్టీ. అండ్ దీనికి షాప్స్ ఎందుకు ఫ్రంట్ కన్స్ట్రక్షన్ చేశారు అంటే షాప్స్ ఆపోజిట్గా స్ట్రైట్గా ఒక చిన్న రోడ్డు ఉంది. సో చాలామంది వీధిపోటు అనేది ఉంటుంది కాబట్టి నమ్ముతారు కాబట్టి సో వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఈ యొక్క కన్స్ట్రక్షన్ చేశారు. సిద్ధాంతి గారి ప్లాన్ ప్రకారమే కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. బట్ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే కనుక లైవ్లో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ హౌస్ డీటెయిల్స్లోకి మనం వెళ్ళే ముందు ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి, నెంబర్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఈ యొక్క యాడ్ నెంబర్ వచ్చి 0181, 0181 యాడ్ నెంబర్ ఇది. నోట్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది మొత్తం 237 గజాలు, షాప్స్ వచ్చి 20 గజాలు, హౌస్ వచ్చి 217 స్క్వేర్ యార్డ్స్. అండ్ దీని మెజర్మెంట్స్ 35.5 into 60 feet, 35.5 అడుగుల వెడల్పు అండ్ లోతు 60 అడుగులు మొత్తం కలిపి సైటు మెజర్మెంట్స్ అవి. అండ్ ఇది ఉత్తర వైపు సందు, షాప్స్ పక్కన ఉంటుంది. ఇదంతా కూడా 9 by 60 feet, 9 into 60 అడుగులు. 2 కార్స్ అనేవి పార్క్ చేసుకోవచ్చు, కార్ పార్కింగ్ అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. అండ్ ఈ స్టెప్స్ ఈ షాప్స్ బ్యాక్ సైడ్ వచ్చినాయి స్టెప్స్ పైకి వెళ్ళడానికి. ఇది మొత్తం 237 గజాల సైటు. ఆ హౌస్ వచ్చి 217 గజాలు అండ్ షాప్స్ వచ్చి 20 గజాలు. సెపరేట్ డాక్యుమెంట్ దేనికి దానికే. కంబైన్డ్గా తీసుకుంటే మీకే రెంట్లు అవి వస్తాయి షాప్స్ నుండి. లేదు విడివిడిగా కావాలంటే హౌస్ని విడిగా తీసుకోవచ్చు, షాప్స్ని కూడా విడిగా తీసుకోవచ్చు. అండ్ ఇది నార్త్ ఉత్తర వైపు మెయిన్ డోర్.
మొత్తం కూడా టేక్ వుడ్, లెఫ్ట్ రైట్ విండోస్తో మెయిన్ డోర్ ఇచ్చారు. అండ్ విండోస్ అన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమ్తో యూపీవీసీ విండోస్. అండ్ ఈ నార్త్ వైపు డోర్ ఓపెన్ చేసుకొని చూసినట్లయితే ఈ విధంగా కనిపిస్తుంది. స్ట్రైట్గా dining area and left side puja room ఉంది ఓపెన్ టైప్ కిచెన్తో. అండ్ అదేవిధంగా ఇది ఈస్ట్ వైపు డోర్, ఇక్కడ లెఫ్ట్ సైడు ఈస్ట్ వైపు కూడా గుమ్మం ఉంది. సో వాస్తుపరంగా కూడా బాగుంటుంది. నార్త్ ఈస్ట్ గుమ్మాలు ఉండడం వల్ల వాస్తుపరంగా చాలా బాగుంటుంది. అండ్ మిడిల్లో dining, right side children bedroom and master bedroom. And ఇక్కడ మిడిల్లో వచ్చేసి టీవీ యూనిట్ వస్తుంది. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ డోర్ దగ్గర నుండి చూసినట్లయితే కనుక ఈ విధంగా కనిపిస్తుంది. హౌస్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు లైవ్లో చూస్తే కనుక ఇంకా నచ్చుతుంది. అండ్ ఇది హాల్ సైజ్ వచ్చి 12 by 21 feet, 12 by 21 అడుగు ఉంది హాల్ సైజ్. ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం. ఇది గ్రానైట్ గుమ్మం and readymade door, flush door వస్తుంది. And children bedroom size 12 by 12 feet, అంటే 12. అండ్ ఇన్సైడ్ ఫ్లోర్కి టైల్స్ ఇచ్చారు. అండ్ సీలింగ్ అంతా కూడా పిఓపి సీలింగ్, ఇంక్లూడింగ్ యొక్క సీలింగ్ లైట్స్ అని కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది children bedroom attached toilet, 5 by 5.5 feet, western commode, geyser point, అదేవిధంగా స్టోరేజ్ స్పేస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అనేది కంటిన్యూగా పెట్టడానికి మేము ట్రై చేస్తున్నాం. సో కంపల్సరీ మీ సపోర్ట్ అయితే మాకు కావాలి. అండ్ ఇది వచ్చేసి dining area 12 by 12 feet, 12 into 12. And ఇది master bedroom 12 by 17.5 feet, 12 into 17.5, పెద్ద సైజు బెడ్రూమ్ ఇది. చాలా బాగుంది ఫ్రెండ్స్, లైవ్లో చూస్తే ఇంకా నచ్చుతుంది మీకు. విండో కూడా పెద్ద size, big size windows, granite ఫ్రేమ్తో UPS Windows, 12 by 17.5 అడుగులు. ఈ యొక్క కబోర్డ్స్ అనేవి సిమెంట్ ప్లాంక్స్, వుడెన్ వర్క్ అయితే మీరే చేయించుకోవాలి, వుడెన్ కబోర్డ్స్. అండ్ ఇది master bedroom, attached toilet, granite frame and PVC door. ఇది 5 by 6 feet ఉంది. ఈ వెస్ట్రన్ కమోడ్ అది కూడా చాలా లేటెస్ట్ మోడల్ అయితే యూజ్ చేశారు.
ఇది లొకేషన్ పరంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే railway station 1.3 km, DMart 1.1 km, ఇంకా నియర్ బై చాలా మేజర్ ఇంపార్టెంట్ లొకేషన్స్ కూడా ఉన్నాయి. ఆర్టీసీ కాంప్లెక్స్ కూడా దగ్గరగానే ఉంది, అది ఒక 3.5 అంత ఉంది. సో డిస్టెన్సెస్ అనేవి నేను లాస్ట్లో స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. అండ్ మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది పూజా రూమ్, టేక్ వుడ్ ఫ్రేము, అదేవిధంగా రెడీమేడ్ డోర్ వస్తుంది, ఫ్లష్ డోర్. అండ్ దీని సైజు 4 by 9 feet, 4 into 9 అడుగులు. అండ్ ఇందులో ఒక విండో గ్రానైట్ ఫ్రేమ్తో, అండ్ ఇన్సైడ్ కూడా ఫ్లోర్కి టైల్స్ ఇచ్చారు. సెపరేట్ పూజా రూమ్ కావాలని చాలామంది లేడీస్ అడుగుతున్నారు కదా, వాళ్ళకి ఇది మంచి అవకాశం. అండ్ ఇది kitchen, open type kitchen, 9 by 9 feet, 9 into 9 అడుగుల సైజుతో ఉంది. U shape granite platform, stainless steel sink, అదేవిధంగా గ్రానైట్ ఫ్రేమ్తో యూపీఎస్ విండో, పైన కూడా లో రూఫ్ లాఫ్ట్ ఇచ్చారు. సో స్టోరేజ్కి కానీ అన్ని విధాలుగా కానీ బాగానే ఉంటుంది. అండ్ కిచెన్ నుండి చూసినట్లయితే ఈ విధంగా కనిపిస్తుంది. అండ్ ఇది సౌత్ వైపు డోర్స్ అన్నీ కూడా అవుట్ సైడ్ టేక్ వుడ్ ఇచ్చారు, డోర్ అండ్ ఫ్రేమ్ కూడా. అండ్ సౌత్ వైపు 2 ఫీట్ ఉంది, 2 అడుగులు ఉంది దక్షిణ వైపు. సో ఒక మనిషి అటు ఇటు వెళ్ళే విధంగానే మంచిగానే ఇచ్చారు సెట్ బ్యాక్స్ అనేవి. మరొకసారి చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఇది 237 గజాల సైట్లో నార్త్ అండ్ ఈస్ట్ ఫేస్ వస్తుంది. ఇది మెయిన్ నార్త్ అండ్ ఈస్ట్ వైపు కూడా అక్కడ డోర్ ఉంది. ఇది కన్స్ట్రక్షన్ చేశారు, double bedroom independent house. And front west face shops ఉంటాయి 20 గజాల్లో. అండ్ ఇదంతా కూడా utility area 6.5 by 27 feet, 6.5 into 27 అడుగులు ఉంది యూటిలిటీ మొత్తం. అండ్ ఇక్కడ ఒక కామన్ టాయిలెట్ ఉంది. అండ్ ఇక్కడ వాషింగ్ అది కూడా కన్వీనియంట్గా ఉండేటట్లు అన్ని ప్రొవిజన్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది కామన్ టాయిలెట్ 4 by 6 feet, 4 into 6 అడుగులు, ఇండియన్ కమ్మోడ్తో ఉంది. ఈ వాల్ టైల్స్ అనేవి పై వరకు ఇచ్చారు. సో ఇది కూడా బాగుంది. సో ఎవరైతే హౌస్ ఒకటే కావాలనుకుంటున్నారో వాళ్ళకి కొంచెం ప్రైస్ అయితే తగ్గుతుంది. రెండు కంబైన్డ్గా అయితే కనుక ప్రైస్ అయితే దీని కాస్ట్ 1.2 CR, 1,20,00,000. Only హౌసే కావాలంటే కొంచెం తగ్గుతుంది, షాప్స్ అనేది సెపరేట్ కాబట్టి రెండు కలిపి తీసుకోవడం అనేది బెస్ట్ ఆప్షన్, ఎందుకంటే మీరు రెంటల్కి ఇచ్చుకోవడానికి షాప్స్ బాగుంటాయి. అండ్ ఇదంతా కూడా ప్రైమ్ ఏరియా. ఇక్కడ గోదావరి వాటర్ ప్రొవిజన్తో పాటు అంతా కూడా ఆక్యుపైడ్ ఉన్న ఏరియా. ఇక్కడ నుండి railway station just 1.3 km. And మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి హౌస్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్. ఇది నార్త్ ఈస్ట్ ఫేస్ వస్తుంది, main north face. Next east వైపు కూడా డోర్ ఉంది కాబట్టి ఇది double bedroom independent house. And 2 shops ఉన్నాయి, అవి పడమర వైపు.
ఇది మొత్తం 237 గజాల్లో ఉంది. దీని కాస్ట్ 1,20,00,000, ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంది. అండ్ మిగతా రిమైనింగ్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. కావాల్సిన వారు ఫుల్ స్క్రీన్ పెట్టుకుని స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇది యాడ్ నెంబర్ వచ్చేసి 0181. అండ్ ఈ హౌస్ ఆపోజిట్గా షాప్స్ ఉన్నాయి కదా, షాప్స్ ఆపోజిట్గా పడమర వైపు రోడ్డు 40 అడుగుల సీసీ రోడ్డు. అండ్ దాని ఆపోజిట్ ఒక చిన్న రోడ్డు ఉంది, ఒక 20 అడుగులు ఎంతో ఉంటుంది అంతే రోడ్డు. అది 20 కూడా ఉండదు, 15 ఫీట్ మీకు కనిపిస్తుంది స్ట్రైట్గా. సో అది రోడ్డు కిందకి వెళ్ళినప్పుడు నేను చూపిస్తాను. ఆ వీధిపోటు అనేది రాకుండా ఉండేటట్టు దాన్ని షాప్స్ కింద కన్వర్ట్ చేసి ప్లాన్ చేశారు. సో వీధిపోటు అనేది ప్రాబ్లం లేదు. అండ్ ఇదంతా కూడా పైన స్లాబ్ 1800 స్క్వేర్ ఫీట్ వచ్చింది, 1800 SFT వచ్చింది స్లాబ్ ఏరియా. అండ్ మీకు స్ట్రైట్గా కనిపిస్తుంది చూడండి, అదొక రోడ్డు. సో మీరు సిద్ధాంత్ గారు కొంచెం ఎక్స్పీరియన్స్డ్ సిద్ధాంత్ గారిని తీసుకొచ్చినట్లయితే కనుక దీనికి ప్రాబ్లం లేదు. కన్స్ట్రక్షన్ టైంలోనే అన్నీ కూడా క్లియర్గా చూపించుకుని కన్స్ట్రక్షన్ చేసాము. అండ్ ఈ హౌస్ నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్ చూడండి. ఇది rajahmundry Railway Station వచ్చి 1.3 km, DMart to Hukumpeta highway junction 1.1 km, Morampudi NH16 junction 2.1 km, Bhashyam school 1.2 km అనేది ఇక్కడ Balajipeta ఆ స్కూల్ అది. అదేవిధంగా జిల్లా కలెక్టర్ ఆఫీస్ ధవళేశ్వరం, అదే bommuru దగ్గర, అది 3 km వస్తుంది. Eenadu office 1.4 km, Kotupalli bus stand 4.2 km, KIMS hospital 3.5 km, Rajahmundry RTC complex 3.5 km, Lala Cheruvu centre 5.9 km, ONGC main office Rajahmundry head office ఉంది, అది 4.5 km, Rajahmundry airport 16 km. So అన్ని విధాలుగా కూడా the best location. Location పరంగా కానీ హౌస్ పరంగా కానీ చాలా బాగుంది. మీరు ఒకసారి వచ్చి క్లియర్గా అన్నీ చూపించుకోండి. ఎటువంటి సెంటిమెంట్ లేని వాళ్ళైతే కనుక అస్సలు ప్రాబ్లమే లేదు. అండ్ అది 1,20,00,000 కాస్ట్, కంపల్సరీ ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంది, బట్ టూ మచ్ వేరియేషన్ అయితే ఉండదు. మొత్తం 237 గజాల సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ కానీ కావాలనుకుంటే దీని యాడ్ నెంబర్ 0181. విజిట్కి వచ్చే ముందు మాత్రం కంపల్సరీ మాకు ఫార్మాలిటీస్ అనేది ఫిల్ చేయాల్సి ఉంటుంది. మొత్తం మీ డీటెయిల్స్ అన్నీ కూడా మాకు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో విజిట్ అయిన తర్వాత సబ్మిట్ చేయడం అనేది కుదరదు. సో విజిట్కి వచ్చే ముందు కంపల్సరీ ఒక హాఫ్ అన్ అవర్ ముందు, ఒక 2 అవర్స్ ముందే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మీ డీటెయిల్స్ అనేవి సబ్మిట్ చేసిన తర్వాత మాత్రమే విజిట్ అయితే అరేంజ్ చేయడం జరుగుతుంది. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching VIP properties online.